Hi, I'm Dr. Sravya Chella, consultant plastic and aesthetic surgeon at Medicover Hospital, Hitech City. చాలా మందికి కాలిన గాయాలు ఎలా మేనేజ్ చేయాలో తెలియదు. బర్న్స్ అనేది చాలా లైక్ కామన్గా వచ్చే ఇంజరీ, కానీ చాలా మందికి దాన్ని ఎట్లా మేనేజ్ చేయాలి, ఇమీడియట్గా ఏం ట్రీట్మెంట్ చేయాలి అనేది నాలెడ్జ్ ఉండదు. సో ఈరోజు దాని గురించి మనం మాట్లాడుకుందాం. కాలిన గాయం ఎంత పెద్దదైనా కానీ ఎంత చిన్నదైనా కానీ ఇమ్మీడియట్గా కోల్డ్ వాటర్, ట్యాప్ వాటర్ కింద ఒక 10 to 20 minutes కంటిన్యూస్గా ఆ కాలిన భాగం ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ వాటర్ కింద పెట్టాలి. ఆ పేషెంట్, ఆ పర్సన్ని ఆ కాలిన ఆ సరౌండింగ్స్ నుంచి మూవ్ చేసేసి చల్లని వాటర్ పోసేసి ఇమీడియట్గా అంబులెన్స్కి కాల్ చేసి నియర్ బై హాస్పిటల్ ఏదైతే ఉందో దానికి తీసుకెళ్ళాలి. అక్కడ వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ అదంతా చేస్తారు. That is a different thing. But as plastic surgeons what we advise everyone is dressings కానీ ఏదైనా అయిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఫిజియోథెరపీ ఆర్ ఎక్సర్సైజ్ చేయడం. చాలామంది కాలిన గాయాలకి డ్రెస్సింగ్ చేసి దాన్ని అట్లానే వదిలేస్తారు. లైక్ వారాలు నెలలు అట్లా వదిలేసి వదిలేసి ఫైనల్లీ ఎట్లా అయిపోతుందంటే ఆ జాయింట్స్ అన్నీ స్టిఫ్ అయిపోయి తర్వాత చెయ్యి కానీ ఆ కాలు కానీ దేనికి పనికి రాకుండా అయిపోతుంది. అట్లా చేయకుండా ప్రాపర్ డ్రెస్సింగ్ చేసి సెపరేట్గా ఏ ఫింగర్కి ఆ ఫింగర్ సెపరేట్గా డ్రెస్సింగ్ చేసి, ఒకవేళ చేతికి బర్న్ ఇంజురీ అయితే ఏ ఫింగర్కి ఆ ఫింగర్ సెపరేట్గా డ్రెస్సింగ్ చేసి you should encourage the patient to move his fingers, move his hand. అట్లా చేయడం వల్ల ఏంటి అంటే వాపు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మనం మూమెంట్ చేస్తే వాపు తగ్గిపోతుంది అండ్ తర్వాత జాయింట్ స్టిఫ్నెస్ అనేది అస్సలు రాదు. ఇది this is the main important step. ఇది చాలామంది చెయ్యరు. Like even many of the doctors they don't know. Primary people who are treating the burns, many of them వాళ్ళకు కూడా ఈ అవేర్నెస్ ఉండదు. సో చాలామంది ఏంటి అంటే డ్రెస్సింగ్ చేసి కదిలించకుండా ఉంచండి అట్లానే అని చెప్పేస్తారు. That is a very wrong thing. పేషెంట్కి పెయిన్ ఉంటుంది, but he can take pain killers and he can do the exercise. That is a very important thing. And after like ఇదంతా అయిపోయి మూమెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత if still he's having some issues with the movements and all, contracture రావడం కానీ, అంటే ఇట్లా స్కిన్ థిక్గా అయిపోయి ఇట్లానే స్టిఫ్గా అయిపోవడం కానీ అట్లాంటిది ఏమైనా ఉంటే దానికి సర్జరీస్ ఉంటాయి. అది మేము చేస్తాం ఇక్కడ మెడికవర్లో. అండ్ సర్జరీ చేసి ఆ కాంట్రాక్చర్ ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేయడం వల్ల మీకు ముందు మూమెంట్ ఎట్లా ఉందో అట్లా ఈజీగా వచ్చేస్తుంది. ఫిజియోథెరపీ, సర్జరీ ఇవన్నీ మేము చెప్పింది కరెక్ట్గా ప్రొసీజర్స్ ఫాలో అయితే మూమెంట్ అనేది మీకు ఈజీగా వచ్చేస్తుంది అండ్ మీ ఫంక్షన్స్ మీరు ప్రాపర్గా చేసుకోవచ్చు. బర్న్స్లో అనేది బేసిక్గా డిగ్రీస్ ఉంటాయి. First degree or superficial burns, deep burns అట్లా డిగ్రీస్ ఉంటాయి. సో సూపర్ఫిషియల్ బర్న్స్కి ఏంటి అంటే ఊరికే జస్ట్ మనం ఆయింట్మెంట్స్ అవి పెట్టి ట్రీట్ చేస్తే సరిపోతుంది. ఒక 7 to 10 డేస్లో వితౌట్ ఎనీ స్కార్ హీల్ అయిపోతాయి. డీప్ బర్న్స్కి వచ్చేసి దాంట్లో కూడా మళ్ళీ different types of burns, deep బర్న్స్లో డెప్త్ని బట్టి మళ్ళీ దాంట్లో ఇంకా వేరియేషన్స్ ఉంటాయి.
So కొంచెం బ్లిస్టర్స్ లాగా రావడం, అంటే నీటి బుడగల్లాగా అట్లా వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే ప్రాపర్గా క్లీన్ చేసేసి ఆ నీటి బుడగలు, ఆ స్కిన్ ఏదైతే లేసిపోతుందో దాన్ని ప్రాపర్గా క్లీన్ చేసేసి కొలాజన్ డ్రెస్సింగ్ అని ఉంటుంది, ఆ డ్రెస్సింగ్ పెట్టాలి. సో that infect అవ్వకుండా ఉంటుంది. ఇన్ఫెక్ట్ అయితే ఏమవుతుంది, ఆ బర్న్ సూపర్ఫిషియల్గా ఉన్నది కొద్దీ ఇంకా డీప్ అయిపోతుంది, ఇంకా పెద్ద పెద్ద సర్జరీలు అవసరం పడుతుంది. సో ఈ కాంప్లికేషన్ అవ్వకుండా కొలాజన్ డ్రెస్సింగ్ అనేది చేసుకోవాలి. ఇంకొంచెం డీప్ బర్న్స్ అయితే కానీ సీరియల్గా డిబ్రైడ్మెంట్ చేస్తూ ఉండాలి. ఎంతవరకు మన స్కిన్ అనేది చచ్చిపోయిందో అది చూసుకొని దాన్ని బట్టి ఫర్దర్గా మనం గ్రాఫ్టింగ్ కానీ, లోకల్గా స్కిన్ అడ్జస్ట్ చేసుకొని కుట్టడం కానీ అట్లాంటివి ఏదైనా చిన్న మైనర్ ప్రొసీజర్స్ తోటి సరిపోతుంది. అండ్ బర్న్స్కి very important thing is nutrition. ఎక్కువ like more than 30%, more than 40% burns ఉంటే మన స్కిన్ పోతుంది కాబట్టి ఫ్లూయిడ్ లాస్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ లాస్, ఫ్లూయిడ్ లాస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఎనర్జీ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. సో రెస్ట్రిక్షన్స్ అట్లా ఫుడ్ తీసుకోకుండా ఉండడము, ఫుడ్ తింటే చీము పడుతుంది అనేది చాలా రాంగ్ థింగ్, చాలా లైక్ వెరీ బ్యాడ్ మిస్కన్సెప్షన్. చాలామంది పప్పు తింటే చీము పడుతుంది, చికెన్ తినొద్దు, మటన్ తినొద్దు అని ఇట్లా రెస్ట్రిక్షన్స్ పెట్టుకుంటారు. But that is a wrong thing. In fact పప్పులు ఇవన్నీ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి we advise them to take more of them. ఎక్కువ కందిపప్పు కానీ, శనగపప్పు కానీ, పల్లీలు కానీ ఏదైనా కానీ ఎక్కువ తినాలి. Chicken, like if you are eating non vegetarian then chicken కానీ, మటన్ కానీ, ఎగ్స్ కానీ వీటన్నిటి వల్ల ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ దొరుకుతుంది మన బాడీకి. దాంతో వూండ్ హీలింగ్ అనేది చాలా తొందరగా అవుతుంది. And along with that hydration is also very important. ఎందుకంటే ఆ బర్న్ ఎక్స్పోజర్ వల్ల బాడీలో నుంచి వాటర్ వెళ్ళిపోతుంది కాబట్టి హైడ్రేషన్ అనేది very important. So immediately after burn ఇవన్నీ we should take care of them properly. And burn management, burn dressing management అది ఇంపార్టెంట్. పోస్ట్ బర్న్ ఏదైనా కాంట్రాక్చర్స్ ఉంటే దాన్ని సర్జికల్గా ఎట్లా మేనేజ్ చేయాలో అది తెలిసి ఉండాలి.